చేసిన పాపాన పోలేదు కాబట్టి ఈ రోజు రోడ్లకు ఈ దుస్థితి రావడానికి కారణం గత ప్రభుత్వ వైఫల్యాలు. గతంలో ప్రభుత్వంలో వైఫల్యాల వలనే ఈ రోజు రాష్ట్రంలో అనేకమైనటువంటి సమస్యలు కూడా వస్తూ ఉన్నాయి. అదేవిధంగా రోడ్ల మరమ్మతులకు కూడా నిధులు ఎన్డీబీ వర్కులు అధ్యక్ష వాళ్ళే తీసుకొచ్చారు, వాళ్ళే ఏజెన్సీలు తీసుకొచ్చారు. ఎక్కడా లేని విధంగా జిల్లానంతా ఒక యూనిట్ కింద చేశారు అధ్యక్ష. జిల్లాను ఒక యూనిట్ కింద చేసిన తర్వాత అప్పుడు ఉండేటువంటి వాళ్ళ కావాల్సినటువంటి కాంట్రాక్టులకు ఎవరిని కూడా కాంట్రాక్ట్లు వేయనీయకుండా వాళ్ళకు అనుకూలమైన సంస్థలకు ఆ రోజు కోట్లు పెడితే ఆ ఎన్డీబీ వర్కులు ఇప్పటికీ కూడా చేయలేదు అధ్యక్ష. ఎన్డీబీ వర్కులు ఇప్పటికీ కూడా మా ప్రభుత్వం ఇప్పుడు ఒకటే, దేశంలో అనేక రాష్ట్ర ప్రభుత్వాలు పీపీపీ విధానంలో ఏ విధంగా రోడ్లు వసూలు చేస్తా ఉన్నాయి, ఆ పీపీపీ విధానం వల్ల కూడా తీసుకురావాలని కూడా మేము రాష్ట్రాలలో తిరగడం జరుగుతూ ఉంది.
మినిస్టర్ గారు బ్రీఫ్ చేయండి. మినిస్టర్ గారు బ్రీఫ్ చేయండి.
అదేవిధంగా నాడు పక్క రాష్ట్రాల అధ్యక్ష నాడు పక్క రాష్ట్రాలు ఎక్కడైనా కానీ మా ప్రభుత్వాలు ఉండేప్పుడు వేరే రాష్ట్రాలు ఉండేటువంటి ప్రభుత్వాలు కూడా వచ్చి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి రోడ్ల విధానం కానీ, ఇక్కడ తీసుకునే నిర్ణయాలు కానీ వాటి విధానం రాష్ట్రంలో పక్క రాష్ట్రాలు కూడా వచ్చి చూసుకోవడం జరిగింది అధ్యక్ష.
సార్, మంత్రి గారు
అధ్యక్ష అసెంబ్లీ సాక్షిగా, తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా కేటీఆర్ గారే ఇక్కడ వీటి మీద జోకులు వేశారు అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్లో రోడ్లు ఏ విధంగా ఉన్నాయి అని గత ప్రభుత్వం రోడ్ల మీద కూడా వేయడం జరిగింది అధ్యక్ష.
ప్లీజ్ బ్రీఫ్ చేయండి మినిస్టర్ గారు.